నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Vijay Brothers JNTU metro station. Vijay Brothers వారి స్టోర్ నుంచి అన్నీ కూడా కొత్తగా సరికొత్తగా ధరలతోటి మనకి చీరలు వస్తున్నాయి. నేను నా పర్సనల్కి తీసుకుంటాను, అలాగే ఏదైనా తీసుకున్నా కూడా మీ అందరికీ చూపిస్తూ ఉంటాను. అయితే విజయ్ బ్రదర్స్ వారి దగ్గర ప్యూర్ టస్సర్కు ఉండే డిమాండ్ అంటే మిగతా వాటి అన్నింటికీ ఉంటాయి, కానీ ఆయన ఇచ్చిన ధర కానీ ఇక్కడ ఉన్న కలెక్షన్ కానీ ఇంకెక్కడ ఉండదని నేను ఢంకా బజాయించే చెప్తానండి.
Thank you madam.
ఎందుకంటే మీరు డే వన్ నుంచి మాకు ఒక 25 ఇయర్స్ నుంచి తెలుసు కాబట్టి మీరు మొదటి నుంచి కూడా టస్సర్ అలా ఇస్తూనే వచ్చారు.
అవును, అవునండి,
ఈరోజు కూడా మనం టస్సర్ అనుకున్నాం కదండి.
యా, అవును.
టస్సర్ ఎంత నుంచి ఎంతవరకు ఉండొచ్చు వాళ్ళు చూపించే కలెక్షన్ అంతా?
మనం ఇవాళ వచ్చేసి మనము ప్రింటెడ్ మీద వర్క్, పిటాయి వర్క్, ఆరి వర్క్, పిటాయి వర్క్ ఇలా వచ్చినాయమ్మా.
వర్క్, అచ్చా, ప్రింటెడ్ మీద ఆరీ వర్క్ లాగా కొంచెం వర్క్.
రకరకాలైనటువంటి వర్క్స్ మనం చూద్దాం. దీంట్లో
తప్పకుండానండి. చీరలు అయితే చాలా చాలా బాగున్నాయండి.
ప్రతి శారీ కూడా డిజైనర్ వేరే, మళ్ళీ ఒక శారీ ఉన్నట్టు ఇంకో శారీ ఉండదు,
ఏ ఒక చీరకు ఒక చీర డిజైన్ అంతే.
అంతే, డిజైనర్ వేరుగా ఉంటుంది.
ఓకే, స్టార్ట్ చేసేద్దామండి. అయితే చీరలు చూస్తుంటే ముచ్చట్లొద్దు, చీర చూడాలని ఉంది.
చూడండి, ఇది పిటాయి వర్క్ మనకి ఇదంతా కూడా పళ్ళు డిజైన్.
ఓకే అండి.
ఇది ఫ్రిల్ డిజైన్ చూడండి ఎలా ఉందో మనకి, కంప్లీట్ కుచ్చల డిజైన్ అంటే ఈ స్టైల్లో వస్తుంది, ఇలా డిజైన్
అచ్చా, కుచ్చుల దగ్గర అంతా మనకి ఆ స్టైల్ వస్తుంది. లోపల వైపు కూడా అలా డిజైన్ మొత్తం. బ్లౌజ్ ఎలా వస్తుందండి దీనికి?
చాలా బాగుంది. ఇది బ్లౌజ్.
అచ్చా, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి హ్యాండ్స్కి మనకి వర్క్ వస్తుంది.
యా, అవునమ్మా.
ఎంతవరకు ఉన్నాయి శారీస్?
ఈ వర్క్ మనకు వచ్చేసి 6875 రూపీస్.
చాలా తక్కువ
మామూలుగా ప్రింటెడే ఆ రేట్ అమ్ముతున్నారు ఇప్పుడు మనం
అంతే. ప్రింటెడే ఆ రేట్ వస్తుందండి మనకి. ప్రింటెడ్ మీద ఆరి వర్క్, పీటా వర్క్ స్టైల్లో వచ్చింది.
875.
6875లో వస్తుందండి. మంచి ధర. అంటే ఆల్రెడీ చీరలు కొన్న వాళ్ళకి తెలుసు, ఇక మళ్ళీ మనం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు.
అవును, ఆరి వర్క్లో ఇది కూడా చూడండి చాలా బాగుంది. ఇది ఒక డిఫరెంట్ అయినటువంటి వర్క్ ఇచ్చేసి ప్రింట్ కూడా చాలా బాగుంది.
ఇది కూడా చాలా బాగుంది. మంచి ఆరి వర్క్, కలర్ కూడా మంచి యాష్ కలర్. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి.
అవునమ్మా, బ్లౌజ్ ఇలా వస్తుంది.
బ్లౌజ్ కూడా హ్యాండ్కి వర్క్ వచ్చింది.
యా, నెక్స్ట్ అమ్మ
నెక్స్ట్ వచ్చి మరొక కలర్ అండి.
అది తీసేసేయండి, అది తీసేస్తుంది.
ఇది కూడా చాలా బాగుంది. ఇది బార్డర్ అంతా కూడా చాలా డిఫరెంట్గా మనకి పిచ్చివాయి స్టైల్ లాగా హంసలు కమలాలు అన్నట్టుగా డిజైన్ ఇచ్చారు. కలర్ బాగుందండి. ఫస్ట్ ఇంగ్లీష్ కలర్ స్టైల్లో కలర్ బాగుంది.
కలర్ చాలా బాగుంది. ఇంగ్లీష్ ఆ కలర్ షేడ్స్ ఇవ్వడం చూడండి మనకి, ఈ కలర్ కానీ దాంట్లో వచ్చిన షేడ్స్ కానీ ఇవన్నీ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది మనకి.
అవును, చాలా బాగుంది. పళ్ళు, బ్లౌజ్ అది ఇవన్నీ ఇదే ధర
పళ్ళు కూడా ఇవి కూడా మనకంతా ఇదే రేట్లోనే వచ్చేస్తుంది, ఇదే ధర.
6895లో వస్తాయండి.
ఇదంతా కూడా మొత్తం పిటాయి వర్కే, పిటాయి వర్క్తోనే మనకి చాలా చక్కటి డిజైనర్ ప్యూర్ టస్సర్.
మీకు హెవీగా మొత్తం వర్క్ తోటి చాలా బాగా వస్తున్నాయి. ప్యూర్ టస్సర్ మీద మనకి పెయింట్ వచ్చి దాని మీద పీటా వర్క్ వచ్చిందండి.
అవునమ్మా. తర్వాత హ్యాండ్లూమ్ టస్సర్ అనమాట. ఇదంతా కూడా ఖాదీ టస్సర్ అంటాం మనం, హ్యాండ్లూమ్ టస్సర్ అనమాట.
హ్యాండ్లూమ్ తెలిసిపోతుంది ఫ్యాబ్రిక్ కూడా
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది.
చాలా బాగుంది. కొత్త కలెక్షన్ వచ్చేసిందండి వీటిల్లో.
యా, ఇది చూడండి ఎంత బాగుంది.
అంటే మీరు అన్నట్టు ఏ చీరకు ఆ చీర డిజైన్ అంతే.
అవునమ్మా.
ఇది కూడా చాలా బాగుంది. ఇది అసలు ఆ లీవ్స్ డిజైన్ పళ్ళు దగ్గర మనకి చాలా బాగా ఇచ్చారు. బ్లౌజ్ కూడా మంచిగా వచ్చింది.
బ్లౌజ్
బ్యూటిఫుల్ శారీ అండి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు.
ఇది చూడండి, ఇది కంప్లీట్ మనకి వచ్చేసి కాంతా వర్క్.
నెక్స్ట్ డిజైన్. అచ్చా,
మొత్తం ప్రింట్ ఎలా ఉంటుందో మొత్తం కాంతా వర్క్ అంతా కూడా అలా వస్తుంది. ప్రింట్ పైన వస్తుంది అన్నమాట.
ఓ మొత్తం శారీ అంతా.
టోటల్ శారీ మొత్తం కూడా వస్తుందమ్మా.
తర్వాత పళ్ళులో కూడా మనకు మొత్తం వర్క్ చూడండి ఎంత బాగా ఇచ్చారో.
మొత్తం
బ్లౌజ్
కాంతా, సారీ కాంతా వర్క్ కాదు ఇది, మనం స్టిచ్చింగ్ ఇది ఇట్లా వస్తుంది.
కాంతా వర్క్ స్టైల్గానే వచ్చిందండి. కాంతా వర్క్ స్టైల్లోనే వచ్చింది కానీ కొంచెం డిఫరెంట్గా ఉంది.
చాలా బాగుంది, డిఫరెంట్గా ఇచ్చారు,
పళ్ళు దగ్గర మాత్రం కాంతా వర్క్ ఇచ్చారు. శారీ అంతా కూడా మనకి గొలుసు కుట్టు అంటారు కదా, ఆ స్టైల్లో వచ్చింది.
చాలా బాగుంది అన్నమాట. గొలుసు కుట్టు అంటారు ఆ స్టైల్ అన్నమాట. ఇది వచ్చేసి మనకి 6815, 6815, 15 ఇంకా తగ్గింది రేట్ కొద్దిగా.
6850లో వచ్చేస్తున్నాయి.
దీంట్లో డిజైన్స్ చూడండి ఒకసారి,
అచ్చా, అందులో డిజైన్.
ఇవన్నీ కూడా అందులో
వావ్, ఎంత బాగుందండి, చాలా బాగుంది డిజైన్ బాగుంది. ఫస్ట్ మనకి పిచ్వాయి ప్రింట్ స్టైల్లో ఇచ్చారు.
పిచ్ why print style theme తీసుకున్నారు,
అంటే పల్లెటూరు థీమ్ తీసుకున్నారు మొత్తం శారీ అంతా. అసలు ఇది కట్ చేసి అంటే ఫ్రేమ్ కింద వాల్ పెట్టేసుకోవచ్చు మనం, అంత బాగుంది,
చాలా బాగుంటుంది. దీంట్లో మెయిన్ ఏంటంటే మనకి ఎట్లా ప్రింట్ ఉందో వర్క్ అనేది అంత వర్క్ వస్తుందమ్మా.
అంతవరకు వచ్చింది.
ఇందులోనే ఇంకొకటి కలర్ వేరే ఉందమ్మా. ఇది ఒకసారి కొన్నిటికి ప్రత్యేకించి కలర్స్ కూడా ఇస్తుంటాము, అయితే థీమ్ వేరే చూడండి.
ఇది కూడా
ఇంతకుముందు ఇచ్చిన థీమ్లోనే ఉంటుంది కానీ డిజైన్ అనేది కంప్లీట్ డిఫరెంట్. కింద వాటర్ లేవ్స్ లాగా ఇచ్చారు, చాలా బాగా ఇచ్చారు.
కొంచెం పిచ్వాయి ప్రింట్ స్టైల్లో ఇచ్చారు కానీ మరీ మీకు లెగ్ దగ్గర ఏమీ లేవండి. చక్కగా బార్డర్ వచ్చింది, పైన వచ్చింది డిజైన్ అంతా కూడా.
యా,
నెక్స్ట్ శారీ, ఇది కూడా కలర్ బాగుంది. ఇది కూడా మీరు ఇంతకుముందు చెప్పినట్టుగా శారీ ఎంత వర్క్ వచ్చిందండి మొత్తం.
చాలా బాగుంది వర్క్ మొత్తం వచ్చిందండి.
నెక్స్ట్ పిచ్వాయి ప్రింట్ స్టైల్లో మరొక శారీ, ఇది కూడా చాలా బాగుంది.
మరొకసారి
6850 ఉన్నాయండి.
815, 800
టస్సర్ శారీ మీద మొత్తం మనకి వర్క్ తోటి ఉన్న టస్సర్ శారీస్ ఆల్మోస్ట్ 10 పైనే ఉంటాయి మనకి, ఈ లోపల రావు. విజయ్ బ్రదర్స్ వారి ధర అని చెప్పాలన్నమాట, ఇంకంతే. విజయ్ బ్రదర్స్ వారి ధర వచ్చి 6850.
అంతేనమ్మా, 815.
ఈ బ్లూ బాగుంది, చాలా బాగుంది.
చాలా
బ్లూ బ్యూటిఫుల్గా ఉందండి. కానీ వర్క్ కూడా మొత్తం శారీ ఇచ్చారండి, వర్క్ అంతా కూడా కాశ్మీరీ వర్క్ స్టైల్లో వచ్చింది.
మొత్తం శారీ అంతా వర్క్ వస్తుందమ్మా,
నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది, డిఫరెంట్గా వచ్చింది. పళ్ళు దగ్గర ఎక్కువ వచ్చి లోపలికి వెళ్ళే కొద్దీ తగ్గుతుంది.
తగ్గుతూ వస్తుంది. దీంట్లో కొన్ని డిజైన్, కొన్ని ప్రత్యేకంగా డిజైన్స్ కొన్ని తయారు చేయించాం మేడం.
కలర్ బాగుందండి.
ఇది కూడా చూడాలి మనము, ఎందుకంటే
ఇవి ప్యూర్ టస్సర్ వస్తాయి మనకి, హ్యాండ్లూమ్ ప్యూర్ టస్సర్ వచ్చి దాని మీద మళ్ళీ మనకి హ్యాండ్ వర్క్ వస్తుంది.
అవును మేడం,
హ్యాండ్ వర్క్ వచ్చింది ఇలా. డిజైన్ బాగా ఇచ్చారు.
సూర్యుడు బొమ్మతో వచ్చింది,
పళ్ళు అదే అంటున్నాను, వాల్కి పెట్టేసుకోవచ్చు కట్ చేసి, అంత బాగున్నాయి.
చాలా బాగుంది.
చాలా బాగా చేశారండి వర్క్.
ఇందులోని ప్రతి శారీ కూడా ఒక డిఫరెంట్ అయినటువంటి వర్క్స్ మేడం ఇవన్నీ కూడా.
ఈ డిజైన్ కూడా మనకి పూర్తిగా డిఫరెంట్గా వస్తుందండి, ఇది కూడా బాగుంది.
శారీ అంత ఇలా వస్తుంది. శారీ పళ్ళు దగ్గర ఇలా వస్తుంది, లోపల మనకి వెళ్ళే కొద్దీ తగ్గుతూ వెళ్తుంది.
తగ్గుతుంది ఇట్లా.
6850లో మీకు శారీస్ వస్తాయి.
815
మొత్తం ఇది ప్రింట్ కాదు, మొత్తం ప్రింట్ మీద ఏంటంటే డిజిటల్ ప్రింట్ మీద మొత్తం వర్క్ చేశారండి, హ్యాండ్ వర్క్ చేసుకుంటూ వచ్చారు.
complete work, hand వర్క్. ఈ శారీ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఇచ్చారు వాళ్ళు.
ఇది కూడా,
వర్క్ చేసిన దానికి వస్తామమ్మా మనం అసలు. ఎంత ఓపిక్గా
ఇది కూడా వావ్, ఎంత బాగుంది అసలు డిజైన్. ప్రింట్ వేసినట్టుగా ఉంది కానీ ప్రింట్ మీద మొత్తం వర్క్ అండి, మొత్తం వర్క్
వర్క్, ప్రింట్ మొత్తం వర్క్ అన్నమాట. హ్యాండ్ ప్రింట్ వేస్తూ దాని మీద వర్క్ ఇచ్చారన్నమాట కంప్లీట్.
వర్క్ చేశారు. లోపల ఇట్లా వస్తుంది.
ఇది మనం
నెక్స్ట్ శారీ, ఇది కూడా బాగుంది. అన్నీ ఆల్మోస్ట్ ఇవాళ చాలా కొత్త డిజైన్స్ అని చెప్పచ్చు, రెగ్యులర్ కాకుండా కొత్త డిజైన్స్ వచ్చాయి.
రెగ్యులర్ కాకుండా టసర్లో మనకి ప్రింటెడ్ ఉంటుంది కదమ్మా.
టస్సర్లో కొత్త డిజైన్స్
ఇప్పుడు మనం చూసే ప్రింట్స్ మళ్ళీ మామూలు జనరల్ ప్రింట్స్లో రావు ఇవి.
రావు.
ఈ వర్క్ కోసమే ఇవి సపరేట్గా మనకి వస్తుంది ఇట్లా.
అవును, మన బయట కూడా ఎక్కడ లేవులేండి ఇట్లా, మీ స్పెషల్ కనబడుతుంది ఇందులో.
అవును,
అంటే బల్క్గా ఎక్కువ చెప్పి చేయిస్తారేమో.
యా యా
ఇది కూడా చాలా బాగుంది. నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్, కలరు భలే మల్టిపుల్ కలర్స్ తోటి చాలా బాగుంది. ఇవన్నీ కూడా మీకు ఏ శారీ అయినా 6850 ఉన్నాయండి. ఇది ఎంత బాగుందో అసలు, ఇది కూడా మిర్రర్లో చూస్తుంటే భలే ఉందండి.
815 చాలా బాగుంది. అన్ని డిజైన్స్ అన్నీ కూడా మనకి ప్రత్యేకంగా ఉంటాయి.
కొన్ని కొన్ని కలర్స్ మీద ఆ వర్క్ కూడా బాగా ఎలివేట్ అవుతుందండి, చాలా బాగా కనిపిస్తుంది.
అవును, ఎలివేట్ అవుతుంది. మనకి ప్రింటే రావట్లేదమ్మా ఈ రేట్కి. ఇలాంటి ప్రింట్స్ కావాలి అని అంటే మనకి ఆ రేటుకి రాదు, కానీ మనం విత్ వర్క్తో ప్రింటే రావట్లేదు, హ్యాండ్ వర్క్తో ఇస్తున్నాం.
ఆ రేట్కి రావు, వాళ్ళు ప్రింటే రావట్లేదు, కానీ దాని మీద మళ్ళీ మీకు హ్యాండ్ వర్క్ వస్తుంది.
ఈ కలర్ చూడండి ఎంత బాగుందో,
ఇది కూడా మంచి రస్ట్ కలర్ అండి, ఎంత బాగుందో శారీ, బ్యూటిఫుల్ శారీ.
ఫస్ట్ కలర్. పళ్ళు చూడండి ఎంత అందంగా ఇచ్చారు,
పళ్ళులో హైలైట్ చేశారు బాగా.
పళ్ళు హైలైట్ చేశారు.
ఇప్పుడు మీరు చెప్పినట్టు ఉత్తి నార్మల్ ప్రింట్ వస్తున్నాయి 6,500కి, చెక్స్ మీద ప్రింట్స్, కలంకారీ ప్రింట్ కూడా రావట్లా.
అవును యా, ఇది అవును మేడం. ఇది వర్క్ చేంజ్ అయ్యి చూడండి, ముడి వర్క్ అంటాం కదా మనం, ఆ ముడి వర్క్తో వస్తుంది.
అచ్చా, ముడి కుట్టు వర్క్ చేశారు మొత్తం శారీ అంతా.
కాంతా వర్క్ ప్లస్ ముడి వర్క్ ఉంటుంది అనమాట. ఇది
ఎంత ఓపిక్గా చేశారో.
పళ్ళుకి ఈ విధంగా ఇస్తారు,
పళ్ళుకి మంచి రిచ్గా వచ్చిందండి, కలర్స్ బాగున్నాయి సేమ్.
పళ్ళు చాలా బాగుంటుంది. దీని కాస్ట్ వచ్చేసి మనకి 5820 రూపాయలమ్మా, 5820.
అచ్చా, రేటు కొన్ని ఇంకా తక్కువ ఉన్నాయి, మనం చెప్పలేదు అది. అచ్చా, ఇంకా తగ్గుతున్నాయి, 6 బిలోలోనే వచ్చేస్తున్నాయండి మీకు ఈ శారీస్ అన్నీ కూడా.
ఇది చూడండి, యా చాలా
నెక్స్ట్ మంచి బ్లూ, ఇది కూడా చాలా బాగుంది. బ్లూకి మొత్తం తులి పువ్వుల డిజైన్లా ఇచ్చారండి. ఇప్పుడు ఇవన్నీ కూడా మనం 5000 ఇప్పుడు మీరు చెప్పిందా?
5820 రూపీస్లో మనకు వచ్చేస్తుంది అంతా కూడా.
అచ్చా,
ఇదంతా కూడా ముడి వర్కే చూడండి. ఒక్కొక్క శారీ
5820 రూపీస్కి వస్తాయండి, చాలా తక్కువ.
ఎంత బ్యూటిఫుల్గా ఉందో
మామూలు టస్సర్ రావట్లేదు మనకి, దీని మీద మొత్తం వర్క్ తోటి వస్తున్నాయి.
ఈ ప్రింట్.
ప్యూర్ టస్సర్ శారీస్ ప్లస్ మళ్ళీ డిజిటల్ ప్రింట్ వచ్చి దానిపైన నాట్ వర్క్లా వచ్చిందండి.
మీరు కట్టిన చీర ఇంకొకరు కట్టకూడదు అని అంటే రావాలమ్మా.
అవును.
అలాంటి చీర కావాలి అనుకుంటే విజయ బ్రదర్స్ రావాలి.
ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజులైంది. Thank you madam. ఇది కూడా చాలా బాగుంది.
సారీ పళ్ళు
ప్యూర్ టస్సర్ శారీస్ కలంకారీలా వచ్చి మనకి not work వచ్చిందండి.
Not work
next sari, ఇది కూడా చాలా బాగుంది. ఇది పళ్ళు డిజైన్ చాలా బాగుందండి.
బాగుంది. పళ్ళు చూడండి,
పళ్ళు డిజైన్ చాలా బాగుంది, కృష్ణుడితోటి చాలా బాగుంది. ఇవి మీకు 5820 రూపీస్ అలా వస్తాయి, చాలా తక్కువ, 6 బిలోలో. మీకు ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇంకా చాలా ఉన్నాయండి.
ఇవన్నీ కూడా అవన్నీ
నెక్స్ట్ శారీ, ఇంత కలెక్షన్, ఇన్ని డిజైన్స్ అనేది మనకి విజయ బ్రదర్స్లో మాత్రమే దొరుకుతుంది. ఇంకెక్కడా కూడా మీకు టస్సర్లో ఇలాంటి చీరలు దొరకవు.
దొరకవు.
స్టోర్ని విజిట్ చేస్తే మీరు ఇంకా ఎక్కువ చూసుకోవచ్చు అండి. లేదు కావాలనుకునేవారు మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది కూడా బాగుంది.
ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్
ఒక్కొక్క ఏమంటారు వాళ్ళ యొక్క ఇది కనబడుతుంది.
డైమండ్ లాగా తయారు చేయించాం.
అవునండి, అసలు ఏ డిజైన్ ఏ డిజైన్ సంబంధం లేదు మీరు అన్నట్టుగా.
సంబంధం లేదు.
క్యాట్లాగ్ శారీస్ లాగా స్పెషల్ డిజైన్స్ అండి. ఇది కూడా బాగుంది,
చూడండి, ఇంతకుముందు
బ్యూటిఫుల్ శారీస్. మీకు ఏమైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేస్తే ఇంకా మంచిది. టస్సర్తో పాటు అసలు వీళ్ళు స్పెషల్ ప్యూర్ సిల్క్ అంటే ప్యూర్ సిల్క్ కూడా చాలా బాగుంటాయి. మనకి ప్యూర్ సిల్క్ ఎంత నుంచి స్టార్ట్ అవుతుందండి?
ప్యూర్ సిల్క్ మనకి 2000 నుంచి స్టార్ట్ అవుతుంది. 2000 చేంజ్ నుంచి స్టార్ట్ అయిపోతుంది మన 2 చేంజ్.
2000 నుంచి స్టార్ట్ అవుతున్నాయి. వర్క్ చేసేవారు ఎక్కువగా ఇష్టపడతారు కాబట్టి మీకు ప్యూర్ సిల్క్లో కావాలంటే మీరు ఒకసారి ఈ చీర చీర కొనుక్కోవచ్చు, స్టోర్ని విజిట్ చేయండి. ఇక శుభకార్యాల వారికి అయితే ప్యూర్ పట్లు చాలా బాగా వచ్చాయండి. అన్నీ కూడా బెనారసీ పట్టు స్టైల్ డిజైన్లో వచ్చాయి.
ఈ కలర్ కాంబినేషన్ చూడండి మేడం, ఎంత బాగుంది.
నెక్స్ట్ ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
చాలా రేర్ కలర్ కాంబినేషన్, బుద్ధాతో వచ్చింది.
బుద్ధుడిది ఇచ్చారు.
ఎంత ఎక్సలెంట్,
నెక్స్ట్ మీకు వెంకటగిరిలో కూడా కొత్త కలెక్షన్ వచ్చిందండి. చందేరి అండ్ తర్వాత గద్వాలు, ఈ మూడిట్లో కూడా మీకు చాలా కొత్త కలెక్షన్ వచ్చింది. కావాలనుకునేవారు స్టోర్ని విజిట్ చేయొచ్చు. ఇది కూడా బాగుంది, బ్యూటిఫుల్ శారీస్ అండి. అన్నీ కూడా మనకి హ్యాండ్ పెయింట్ స్టైల్ లాగా వచ్చి దానిపైన మళ్ళీ వర్క్, మొత్తం వర్క్ వచ్చింది. వా, ఇది చాలా బాగుంది కదా, అసలు ఎంత బాగుందండి, అద్భుతంగా.
చాలా బాగుంది కలర్.
అంటే కూల్గా డాక్టర్స్ అట్లా వాళ్ళు వాళ్ళ ప్రొఫెషన్ బట్టి కట్టుకుంటే చాలా బాగుంటుందండి.
ఎవరైనా చాలా
కూల్గా ఉంది శారీ.
ఇంకా చాలా కలెక్షన్ ఉంటుంది. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేస్తే మీకు కావాల్సిన అన్నీ కూడా చూసుకోవచ్చండి. లేదు నచ్చిన వారు మీరు ఇలా ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఎక్కడున్నా కూడా మీరు హాయిగా ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. అలాగే విజయ్ బ్రదర్స్ వారి యూట్యూబ్ ఛానల్ ఉంటుంది కాబట్టి వాళ్ళ ఇన్స్టా పేజ్ ఇవన్నీ ఉంటాయి. మీరు అలా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. నేను అన్నీ చూపించలేను కాబట్టి అవైతే రెగ్యులర్ మీకు అప్డేట్స్ ఉంటాయి. డైలీ వేర్ శారీస్ నుంచి మనకి ఇలా ప్యూర్ అన్ని వెరైటీస్ ఉంటాయి. అసలు ఏమంటారంటే ఏ చీరకా చీర ఏదో కళాఖండాల్లాగా అలా ఉన్నాయి.
ఇది వచ్చి కళాఖండ.
చాలా బాగుంది ఇవాళ కలెక్షన్ అయితే చాలా చాలా బాగుందండి. మనకి మామూలుగా ఇటువంటి వర్క్ శారీస్, ఇటువంటి డిజైనర్ శారీస్ ఒక విజయ్ బ్రదర్స్లో మాత్రమే దొరుకుతాయండి.
అవును మేడం.
ఇంత కలెక్షన్ దొరకదు టస్సర్లో. ఒకవేళ మీరు ట్రై చేయండి, ఇంత కలెక్షన్ దొరకదు.
తర్వాత నాగశ్రీ గారి ఎపిసోడ్లోనే ఇలాంటి వెరైటీస్ చూపిస్తాం మేము.
అంతేనండి, మా సబ్స్క్రైబర్ల కోసం.
అవును మేడం, ఎందుకంటే ఫస్ట్ వస్తానే ఫస్ట్ మీ ఎపిసోడ్లోనే చూపిస్తాం కాబట్టి మంచి కలెక్షన్ దొరుకుతుంది.
అవును, ఎందుకంటే మా సబ్స్క్రైబర్స్ మంచి టేస్ట్ ఉన్న వాళ్ళండి, మంచి మంచి చీరలు, వాళ్ళ టేస్ట్ నాకు అర్థమైపోయింది.
టేస్ట్ ఉన్న అవును మేడం.
అందుకే జాగ్రత్తగా సెలెక్ట్ చేసుకుని కొత్తవి టస్సర్ రాగానే మాత్రం నాకు ఫోన్ వస్తుందండి విజయ్ బ్రదర్స్ వారి నుంచి, టస్సర్ మేము ఇంకా వీడియో పెట్టలేదు మేడం మీరు చేస్తారా అని. వెంటనే ఇంకా పరిగెట్టుకు వచ్చేస్తాను, ఎందుకంటే టస్సర్లో ఇంత కలెక్షన్ మళ్ళీ మనకి ఎక్కడా దొరకదు. ఇవి బాగున్నాయి శారీస్. ఇలా చాలా కలెక్షన్ ఉందండి. మీకు ప్యూర్ సిల్క్లో కూడా ఏంటంటే 2000 ఆ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయి. ప్యూర్ సిల్క్లో మంచి క్వాలిటీ దొరుకుతుందండి ప్యూర్ సిల్క్లో కూడా మనకి.
స్టార్ట్ అవుతుంది.
మీకు ఇంకా రెగ్యులర్ టస్సర్స్ కావాలంటే ఇలాంటివి కూడా దొరుకుతాయి వర్క్ కాకుండా.
Okay madam.
So అలా కాకుండా మీరు ప్యూర్ సిల్క్లో కూడా కావాలంటే ప్యూర్ సిల్క్లో కూడా మనకి 2000 నుంచి స్టార్ట్ అవుతాయండి. సో విజయ్ బ్రదర్స్ స్టోర్ వచ్చి మనకి
ఇవన్నీ కూడా ప్యూర్ సిల్క్ సాఫ్ట్ వస్తుంది మేడం, చాలా బాగుంటుంది బట్ట. అసలు జస్ట్ విదేశాలకి వాళ్ళు వెళ్ళే వాళ్ళు ఇచ్చోండి, అంతా కలిపి మనకు ఒక 50 గ్రామ్స్ 70-80 గ్రామ్స్ కూడా ఉండవు చీర.
గ్రామ్స్ని బట్టి
ఒక 10 చీరలు చక్కగా ఒక చిన్న బ్యాగ్లో పెట్టుకొని వెళ్ళొచ్చు అనమాట.
చక్కగా పెట్టేసుకు వెళ్ళిపోవచ్చు.
క్వాలిటీ
ఏదైనా ట్రిప్కి వెళ్ళినా ఫ్లైట్లో వెళ్తే ఎక్కువ మనం పట్టుకెళ్ళలేం కాబట్టి ఆయన చెప్పినట్టుగా 2-3 బ్లౌజులు చక్కగా స్టిచ్ చేయించేసుకుని వైట్ అలా డిజైన్ ఇలాంటివి కొనుక్కొని వెళ్ళిపోవచ్చు.
అవును మేడం,
చాలా బాగున్నాయి.
ఒక 10 చీరలు. అవును మేడం, డిగ్నిఫైడ్గా ఉంటుంది, మంచి ఇదిగా ఉంటుంది.
అవును, చాలా తక్కువ అండి, 3770 రూపీస్కి వస్తుందండి. ప్యూర్ వస్తాయి అన్నీ కూడా. సో ఇలాంటి కలెక్షన్ చూడాలంటే ఆన్లైన్ కంటే కూడా మీరు స్టోర్ని విజిట్ చేస్తేనే బాగుంటుందండి. అలాగే ప్యూర్ పట్టు, గద్వాల పట్టు, వెంకటగిరి పట్టు అన్నీ ఉన్నాయి.
అవును మేడం,
అదే ధరలు, అంటే తక్కువ ధరలు.
అవును మేడం.
<laughs>
ఒక బ్రేక్ అంటే తీసుకోండి,
వచ్చా. నెక్స్ట్ శారీస్ చూసేద్దాం, వీడియో మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ ఇంకా ఎక్స్క్లూజివ్ కలెక్షన్ ఉందండి.
ఒకటి ఓపెన్ చేసి ఇస్తాం అనుకోండి.
ఇవి ఎంత నుంచి ఉంటాయండి?
ఇవి వచ్చేసి ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిఫరెంట్గా ఉంటుంది మేడం. ఇది వచ్చి మనం చూడండి 10,165 ఉంటుంది.
అచ్చా, ఇది కూడా ప్యూర్ టస్సర్, దేశీ టస్సర్.
ప్యూర్ టస్సర్, హ్యాండ్లూమ్ దేశీ టస్సర్ మీద వర్క్, మనకి దేశీ టస్సర్ మీద వర్క్ అన్నమాట,
బాగుంది. ఇది ప్యూర్ దేశీ టస్సర్ మీద మనకి ప్రింట్ వస్తుందండి.
వర్క్ వస్తుంది. ఇది చూడండి, ఇది 6,630 రూపాయలమ్మా.
చాలా బాగుంది శారీ.
ఇది కూడా మనకి ఒక్కొక్క చీర ఒక్కొక్క ధర, ప్లెయిన్ టస్సర్స్ మీద వర్క్ అన్నమాట ఇవన్నీ.
అంటే ఒక్కొక్క చీర ఒక్కొక్క ధర ఉన్నాయి. మళ్ళీ టస్సర్లో ఇవన్నీ స్పెషల్.
అవును మేడం. ఇది చూడండి 12,000 చిల్లర ఉంటుంది మేడం కంప్లీట్.
Parsi work.
Parsi work pure tussar మీద, దేశీ టస్సర్ మీద మన పార్సీ వర్క్ వస్తుంది.
వర్క్ అన్నమాట.
టస్సర్ లవర్స్కి బాగా నచ్చుతాయి.
అవును మేడం.
అలాగే నేను లాస్ట్ టైం పరిమళ గారు మిమ్మల్ని ఆ శారీ అడిగారు కదా, మొడాల్ సిల్క్ బాందని పాలిషింగ్ చేయించేసారా? ఒకసారి ఆ చీర కూడా చూపించేస్తే మా వాళ్ళు ఎవరికైనా కావాలన్నా కూడా ఆ చీర తీసుకుంటారు.
ఇదంతా పార్సీ వర్క్ అమ్మా.
పార్సీ వర్క్లో మంచి బ్లాక్ అండి, ప్యూర్ టస్సర్లో మనకి ఇలాంటి డిఫరెంట్ శారీస్ విజయ్ బ్రదర్స్ వారి దగ్గర చాలా దొరుకుతాయి. మీరు స్టోర్ని విజిట్ చేయగలిగితే నచ్చినవన్నీ కూడా చూసుకోవచ్చు. ఇవి ఇంకా బాగున్నాయి కదండి శారీస్.
అవును మేడం.
ఇవన్నీ ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
ఇవన్నీ 6000 నుంచి స్టార్ట్ అవుతుంది మేడం.
6000 నుంచి స్టార్ట్ అవుతాయి.
6000 నుంచి స్టార్ట్ అవుతుంది. చాలా ప్లెయిన్ మీద కంప్లీట్ వర్క్స్
6000 నుంచి స్టార్ట్ అవుతాయి. కట్ వర్క్, తర్వాత పార్సీ వర్క్, ఎంబ్రాయిడరీ వర్క్ ఇట్లా వస్తాయి డిఫరెంట్ డిఫరెంట్గా.
స్టార్ట్ అవుతుంది. కట్ వర్క్. అవును, ఇది వచ్చేసి కంప్లీట్ కట్ వర్క్ వస్తుంది మేడం. బాగుంటుంది.
శారీ అంతా వస్తుంది కట్ వర్క్.
శారీ అంతా వస్తుంది.
మొత్తం శారీ అంతా కట్ వర్క్ అండి.
శారీ
ప్యూర్ టస్సర్ మీద కట్ వర్క్ వచ్చింది.
అవును మేడం. 12,000 చేంజ్ ఉంటుంది మేడం. ఇది శారీ మొత్తం ఇట్లా వస్తుంది.
చాలా బాగుంది. ఎంత ఉందండి శారీ?
ఈ శారీ వచ్చేసి మన దగ్గర 12,280 మేడం.
చాలా బాగుంది శారీ
బయట చాలా కాస్ట్లీ ఉంటుంది కంప్లీట్.
కదా.
అవును మేడం, 12,280.
అవును, ఎందుకంటే ఈ కట్ వర్కే చాలా కష్టం అని చెప్తారు.
చాలా కాస్ట్లీ.
అవును, చీర నేసేసిన తర్వాత ప్రింట్ అయిపోయాక ఈ కట్ వర్క్ చేసుకుంటూ వస్తారండి.
అవును మేడం.
ఏ మాత్రం కొంచెం అటు ఇటు అని ఇంకా చీర వేస్ట్ అయిపోయినట్టే.
చీర పాడైపోతుంది దాంట్లో కలర్స్.
అవును, మనం ఈ చీరలో ఇచ్చేది ఫ్యాబ్రిక్కి వాళ్ళ వర్క్కి డబ్బులు అంతే.
అంతే అంతే మేడం.
అయినా కూడా మనకి విజయ బ్రదర్స్లో చాలా రీజనబుల్గా వస్తుందండి. చాలా బాగుంది ఇది.
కాస్ట్లీ శారీస్ కట్టుకోవాలి అన్న వాళ్ళు తక్కువ రేట్లో మన విజయ బ్రదర్స్కి వస్తేనే వాళ్ళకి
అవును, టస్సర్లో అయితే ఇంక అసలు మామూలుగా ఉండవులేండి. స్పెషల్ కలెక్షన్ చాలా దొరుకుతుంది.
అవును మేడం.
మీరు ఒక 4000 నుంచి అనుకుంటే చాలు, మీకు నచ్చిన శారీస్ని మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ప్యూర్ హ్యాండ్లూమ్ దేశీ టస్సర్ వస్తుందండి. దీని మీద మనకి కట్ వర్క్ వస్తుంది.
అవును, ఇది హ్యాండ్లూమ్ టస్సర్ మేడం. దేశీ టస్సరు ఎంత బాగుంటుందో చూడండి.
ఇది కూడా చాలా బాగుంది. ప్యూర్ దేశీ టస్సర్కి మొత్తం మనకి ఎంబ్రాయిడరీ వర్క్లా వచ్చిందండి.
చాలా అసలు క్లాత్ అవి చూడండి ఎంత బాగుంది,
చాలా బాగుంది శారీ. ఇవి ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు, కానీ నా రిక్వెస్ట్ ఏంటంటే స్టోర్ని విజిట్ చేయగలిగితే ఇంకా ఎక్కువ చూసుకోవచ్చు అండి.
చాలా బాగుంది.
ఇది చాలా బాగుంది. పీటా వర్క్ వచ్చిందండి మొత్తం.
పీటా వర్క్ వచ్చింది. ఈ క్లాత్ చూడండి, మనకి మీకు తెలుస్తూనే ఉంది.
పీటా వర్క్ వచ్చి క్లాత్ వచ్చి మనకి ప్యూర్ టస్సర్ వస్తుంది.
ఆ దేశీ టస్సర్, హ్యాండ్లూమ్ టస్సర్, హ్యాండ్లూమ్ టస్సరు
ఎప్పట్లాగే వీళ్ళ ధర 9785లో వస్తుంది. ఇవి బయట 15 వరకు కూడా సేల్ చేస్తున్నారండి. సో అలా చూసుకున్నప్పుడు మనకి చాలా రీజనబుల్గా వచ్చినట్టే. ఎందుకంటే పీటా వర్క్ ఎవరు కూడా 10 బిలో ఇవ్వట్లేదు. ఇంత పీటా వర్క్ వచ్చింది. నాలుగు రంగులు కూడా చాలా బాగున్నాయి.
చాలా బాగుంది.
తర్వాత ప్యూర్ టస్సర్కి ఏంటంటే Vidarbha border, thread border వచ్చిందండి.
Vidarbha border, విదర్భ బార్డర్లో రకరకాలు చేయించాం మేడం.
ఎందుకంటే మామూలుగా నార్త్ సైడ్ పొలిటీషియన్స్ చాలా అఫీషియల్స్ కడుతూ ఉంటారు.
అవును మేడం,
ఈ థ్రెడ్ బార్డర్ కంఫర్ట్ ఉంటుంది, ప్లస్ క్లాస్ లుక్ ఇస్తుందండి బాగా.
మంచి అఫీషియల్ లుక్ ఉంటుంది మేడం.
అవును, అసలు టస్సర్ ఫ్యామిలీకి సంబంధించి ఆల్ వెరైటీస్ ఉంటాయండి విజయ్ బ్రదర్స్లో. నేను వీరి స్టోర్కి సంబంధించిన ఫోన్ నెంబర్స్ ఇవన్నీ కూడా నేను ఇస్తాను. ఇది కూడా చాలా బాగుంది శారీ, బ్యూటిఫుల్గా ఉంది. ప్యూర్ దేశీ టస్సర్ ఫ్యాబ్రిక్ కూడా చూడండి ఎంత బాగుందో. ఇలా వస్తేనే ఇవన్నీ కూడా మనకి హ్యాండ్లూమ్ అని తెలుస్తుందండి. ఇలా అక్కడక్కడ పోగులు వేస్తూ ఉంటాయి, అదే అలా అయితేనే మీకు ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ ఇవన్నీ కూడా. ఇంకా ఎక్కువ కలెక్షన్ కావాలనుకుంటే కనుక మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయించండి. మనకి JNTU Metro Station దిగి జస్ట్ అట్లా నడిచొచ్చేయచ్చు అంతే.
జస్ట్ వాకబుల్ డిస్టెన్స్
ఒకవేళ మెట్రోకి వస్తే, ఇప్పుడే ఎల్బీ నగర్ నుంచి వచ్చారండి వాళ్ళు, చక్కగా మెట్రోకి వచ్చారట, హాయిగా తీసుకుని వెళ్ళేటప్పుడు మాత్రం క్యాబ్లో వెళ్ళిపోతున్నారు, అంటే చీరలు కొనుక్కుంటారు కాబట్టి. సో అన్నీ మంచి ధరలో ఉంటాయండి. పెళ్ళిళ్ళ వాటికి పట్టు చీరలతో పాటు మీరు పెట్టుబడి చీరలు కూడా చక్కగా మంచి తీసుకోవచ్చు.
పెట్టుబడి చక్కగా తీసుకోవచ్చు.
నేను కూడా ఆల్రెడీ నాకు ఫిబ్రవరి 15 మేనల్డ్ మ్యారేజ్ ఉంది, పెట్టుబడి అన్ని ఇక్కడే కొంటాను. సో ఆ వీడియో కూడా మీకు చూపిస్తాను. అంటే ఏ బడ్జెట్ నుంచి ఉన్నాయి మనం కూల్గా ఆ వీడియో కూడా నేను మీకు చూపిస్తాను. దూరంగా ఉన్నవారు ఎవరైనా పెళ్ళిళ్ళ వాళ్ళు మీరు చక్కగా ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. అంటే ఏ బడ్జెట్లో పెద్దవాళ్ళకి ఎలా బాగుంటుంది, పిల్లలకి ఎలా బాగుంటుంది నేను తీసుకుంటూ మీకు చూపిస్తాను. సో మీకు ఒక ఐడియా అనేది మీకు వస్తుంది. నెక్స్ట్ వీడియో మనం అలా అందిద్దామండి తప్పకుండా.
చేద్దాం తప్పకుండా.
Thank you so much అండి, thank you so much.
Thank you madam. నమస్తే.